సార్ ఇప్పుడు నాకు త్రిపురనేని విజయ్ అని మంచి ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆయనకి ఈయన పెదనాన్న అవుతాడు. వాడు ఎక్కడ మా ఫ్రెండ్షిప్ ఎక్కడ పాడైతుందని నేను సరిగ్గా సమాధానం చెప్పలేకపోతా ఉన్నా. సో అసలు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు సార్, ఆపలేదు ఆయన. ఏం రెస్పాండ్ అవ్వాలి సార్? దేని మీద రెస్పాండ్ అవ్వాలి? ఇప్పుడు చిట్టిబాబు గారి విషయం మీద రెస్పాండ్ అవ్వాలా? 2 లక్షల గంజాయి, 2 లక్షల కేజీల గంజాయి ఆ డీజీపీగా ఉన్నటువంటి ఆ క్యాండిడేట్ సార్, డీజీపీ
సార్ సార్ చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఒక్క మాట నేను చెప్తా ఉండండి.
సవాంగం, గౌతమ్ సవాంగం
వర్మ గారు,
గౌతమ్ సవాంగ్
తగలబెట్టారని పోస్ట్
వర్మ గారు, వర్మ గారు, కాదు కాదు, అరుణ గారు, అరుణ గారు ఒక్క నిమిషం ఉండండి.
గౌతమ్ సవాంగం అన్న సవాంగం అన్న తగలబెట్టారని పోస్ట్ మార్చేశాడు.
2 లక్షల రూపాయలు 2 లక్షల కిలోల గంజా తగలబెట్టినందుకే ఆయన్ని డీజీపీగా మార్చేయడం జరిగింది.
ఓ భజన చేయడం చేస్తారా? మాకు ప్రజలతో మాట్లాడతారా మీరు?
వాళ్ళ ఆదాయ పంట కదా గంజా, ఆ గాంజాను తగలబెట్టినందుకు ఆయన డీజీగా మార్చేసి ఇంకో కొత్త కసిరెడ్డి గారిని డీజీగా తీసుకొచ్చారు. నేను ఈ రోజు 2 లక్షల టన్నుల గంజా ఎక్కడ అని అడుగుతున్నా, ఆయన తగలబెట్టేశాడు.
సార్
ఏంటండి ఏంటి మాట్లాడినివ్వండి. చిన్నప్పరెడ్డి గారు మీకు ఇచ్చారు కదా, మీరు 2 టైమ్స్ మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నా మీరు రాసుకోండి, నేను ఇస్తాను.
కాదు సార్, నా కంటిన్యూషన్ సార్ అది.
అడగమన్నాడు సార్, ఏమడగలుగుతాడు? అడగమన్నాడు, సమాధానం చెబుతాం.
ఏంటండి మీరు క్రాస్ టాక్ చేస్తే ఎవరికి అర్థం కావట్లేదు. అది
ఏమడుగుతాడు? అడగమన్నాడు సార్, సమాధానం చెప్తాము.
ఆయన అయిపోయాక మీరు మాట్లాడండి, ఏదో రాసుకోండి. ఇద్దరు మాట్లాడితే ఎవరికీ అర్థం కాదు. ప్లీజ్ వంశీ.
వర్మ గారు అదే సార్, ఇప్పుడు నాకు దేనికి సమాధానం చెప్పాలి? చిట్టిబాబు గారు అడిగిన 2 లక్షల కిలోల గాంజా ఎక్కడ చెప్పాము, ఇప్పుడు దేనికి సమాధానం చెప్పాలి?
కాదండి, మీరు పెట్టిన సిట్టు అది స్టాండు సిట్టు అంతే, దానివల్ల ఏం పోయేదేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే సీన్ లేదు అన్నది.
సార్ ఇప్పుడు అది స్టాండ్ సిట్టు మరి దాన్ని చూసి వణికిపోతుంది ఎందుకు? ఇప్పుడు నేను ఆ రోగాలు వచ్చిన ఈ రోగాలు వచ్చిన బెయిల్ వేసుకుంటుంది ఎందుకు? అవన్నీ ఓకే సార్. స్టాండ్ సిట్టు వాళ్ళు ఇస్తున్నటువంటి ఛార్జ్ షీట్ లో మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ ఛార్జ్ షీట్ లో ఏమైనా తప్పులుంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు. ఇదిగో ఇది కరెక్ట్ కాదు, ఆ రోజు నేను ఇక్కడ లేను, ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తప్పు, ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఫ్యాబ్రికేట్ చేసి నన్ను అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నారు, నా వెహికల్ ఆ రోజు అక్కడ లేదు, నేను ఆ రోజు ఈ ఫలానా రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి రూమ్ లోనో బాలాజీ గోవిందప్ప ఉన్నటువంటి రూమ్ లోనో నేను లేను అని ఛాలెంజ్ చేయమనండి. సిట్ తప్పైతే సిట్ నిష్పక్షపాతంగా చేస్తున్న ఎంక్వైరీ, అందులో దొరికినటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్, ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ ద్వారానే సిట్ ఛార్జ్ షీట్ కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి పరిస్థితి.
ఓకే
ఈ రోజు A38 అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, A39 అయినటువంటి ఆయన కుమారుడు మోక్షిత్ రెడ్డి ఈ మనీ ట్రాన్స్ఫర్ లో కీలకంగా ఉన్నారు. 38 అరెస్ట్ చేశాం, 39 కూడా విచారించేటటువంటి హక్కు కావాలి, అధికారం కావాలని చెప్పేసి సిట్ కోరుతా ఉంది. అన్నీ కూడా కోర్టు పర్మిషన్ తో కోర్టు ప్రొసీడ్ అయ్యి మనం తర్వాతే అవుతా ఉన్నారు. వీళ్ళు సిట్ స్టాండ్ అంటే వీళ్ళు చెప్తే సరిపోయిందా ఏంటి?
ఖచ్చితంగా ఏదైతే ఈరోజు ఆ లిక్కర్ అనేటటువంటి దానిలో వీళ్ళు అక్రమంగా డబ్బులు సంపాదించారో ఒక్కొక్క రూపాయి దాన్ని ఎట్లా సంపాదించారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏం చేశారు, ఏ వెహికల్స్ వెళ్ళారు, ఏ ఫోన్లు వాడారు, ఏ మోడల్ వాడారు, ఏ నెంబర్ వాడారు, ఏ నెంబర్ ఏ టవర్ లొకేషన్ లో ఎంతసేపు మాట్లాడారు అనేటటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఈ రోజు సిట్ బహిర్గతం చేసింది. ఛాలెంజ్ చేయమనేది తప్పైతే.
ఓకే వంశీ ఏంటి Pawan kalyan గారు ప్రపంచ రికార్డ్ అట ఉప ముఖ్యమంత్రి గారు, ఎవరికి అవకాశం రాలేదు, ఇటుపైన కూడా వచ్చే ఛాన్స్ తక్కువ అని.
అవును సార్. సార్ ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన ఎప్పటి నుండో సినిమా రంగంలో ఉన్నారు. సో ఆయన సినిమాలు తమ్ముడు ఒక సినిమా కావచ్చు, అప్పట్లో గోకులము సీత ఇవన్నీ మేము చూసి పెరిగిన వాళ్ళమే. ఈ రోజు కూడా అదే కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఓకే సార్, రికార్డు ఉంది సార్. ఆయన నటుడు, మంచి నటుడు, మంచి ఫ్యాన్ బేస్ ఉంది. పాలన ఒక పక్క చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా ఆయన శాఖలైనటువంటి అటవీ శాఖ అండ్ ఆల్సో పంచాయతీరాజ్ శాఖ చాలా సమర్థవంతంగా నిర్వహిస్తా ఉన్నారు. సినిమాలు కూడా అంతే సమర్థవంతంగా చేసుకుంటున్నారు.
ఓకే,
అంత కష్టపడుతున్నారు సార్ మరి ఆయన.
చిట్టిబాబు గారికి ఈ విషయం తెలుస్తుంది. చిట్టిబాబు గారు ఏంటండి ప్రపంచ రికార్డు అట Pawan kalyan గారిది, 4 నెలల్లో 3 సినిమాలు, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరూ చేయలేదు, ఇటుపైన చేసే ఛాన్స్ లేదని. మీ కామెంట్స్ ఏంటి?
రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వీరబ్రహ్మేంద్ర స్వామి చేశారు, ఫినిష్ చేశాడు. ఏమి కొత్త చరిత్ర కథ సగంలో అన్ని కాదు.
ఆహా, 3 కాదు కాదు కాదు, నేను అనేది ఏంటండి 4 నెలల్లో 3 సినిమాలు.
3 సినిమాలు కూడా వర్మ గారు వినండి వినండి, 3 సినిమాలు కూడా ఇప్పుడు మొదటి ఇప్పుడు ముగించినవి కాదు, ఎప్పటి నుంచో నడుస్తున్నాయి. ఫినిషింగ్ టచ్ ఈ 3 సినిమాలకు ఇచ్చారు. 3 సినిమాలు ఇప్పుడు మొదలెట్టి ఇప్పుడు ఫినిష్ చేస్తే 3 నెలల్లో 3 సినిమాలు ఫినిష్ చేయడం రికార్డే కాదు. 3 నెలలు సినిమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ టైం వల్ల ఆగినాయి, ఇప్పుడు అది ఫినిష్ చేస్తున్నారు. ముగింపు తప్పితే ఆరంభం కాదు. ఆరంభం ఎప్పుడో ఆరంభం అయినాయి. ఈ 3 మధ్యలో షూటింగ్ జరుగుతున్నాయి. దాన్ని మనం బిల్డప్, మనం బుల్డోజర్ తోటి లేపడం తప్పితే ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఏంటి 2 విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ఈ ఆరోపణలో 2 పాయింట్లు చెప్తాను మీకు. ఒకటి, అక్కడ డబ్బులు ఓట్లు కొనటానికి అన్న పాయింట్. ఇక్కడ రెండోది ఆ కారు. ఎందుకు ఈ 2 పాయింట్లు వాడుతున్నారంటే, డబ్బులు ఈ కూటమి ఎన్నికలు గెలిచింది 12.5% ఓట్లు తేడా వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఈవీఎంలు గొడవ ఏమిటి అని ఆరోపణలు ఉన్నాయి. ప్రజలు మాట్లాడుతున్నారు, ప్రజల్లో బాగా బాహుళ్యంలో ఉంది. ఇది కూటమి రకరకాల కారణాలతోటి వచ్చింది, 12% 12.5 ఓట్లు తేడా వచ్చింది అని ఉండవల్లి అంటే వాళ్ళు కూడా ఆధారాలతో చెప్తున్నారు. ఆ తేడా ఎలా వస్తుంది? సో అలాగా అందుకని ఓట్లు తేడాతో అన్నారు కనుక నువ్వు దొంగ అంటే ఇదిగో నువ్వు దొంగ, మీరు ఓట్ల కోసం అని. రెండో పాయింట్, నువ్వు కారు ఎందుకంటే Pawan kalyan తన హీరోయిన్ని, సినిమా హీరోయిన్ని గవర్నమెంట్ కారులో దింపాడు. ఈయన గవర్నమెంట్ వెహికల్లో వెళ్తున్నాడు, వస్తున్నాడు, షూటింగ్ వస్తున్నాడు, మళ్ళీ షూటింగ్ అయిపోగానే అదే హెలికాప్టర్లో వెళ్తున్నాడు. ఆ హెలికాప్టర్ ఎవరిది? ప్రభుత్వంది. ప్రభుత్వ సొమ్ము అంటే ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. సో ఇది ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఈ ఆరోపణలు తిప్పికొట్టడం కోసం మేము షూటింగ్లుగా వెళ్ళాం, మీరు అవినీతి చేయడానికే కార్లు వాడారు అని ప్రభుత్వ కారు. ఇది అంటే నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని ఈ ఒక టాక్టికల్ ఆరోపణలు తప్పితే, అందుకని ఏమన్నా ఓన్లీ సిట్టును మనం ఇష్టం వచ్చాడు మనం వేసుకుని మనకి ఏ పాయింట్ కావాలో దాన్ని కల్పించుకుని చేయడం తప్పితే సిట్టు అనేది ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మ.
Okay
అది నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే let them call for CBI.
right right okay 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 Chittibabu గారు,
CBI ఎందుకు చేయరు? 20 సిబిఐ ఎందుకు చేయరు? 24,000 లక్షల కోట్లు సార్, 24 లక్షల టన్నుల గంజాయి అనగానే సిబిఐ తేల్చి చెప్పింది.
సరే సరే, ఓకే
అది గంజాయి కాదు నాయనా, తెలుసుకోండి పిచ్చోళ్ళారా, అది డ్రై అవుతుంది.
సరే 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 అండి, ఓకే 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 ఓకే. అరుణ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
సిబిఐ నిజాలు తేల్చేస్తుంది, నిజాలు తెస్తే మన పరువు పోతుంది.
ఓకే చిట్టిబాబు గారు ఒక్క నిమిషం. అరుణ గారు, ఏంటి pawan kalyan గారు రికార్డ్ అంటే అదే ఉంది అంటున్నారు, ఆయన మీద కూడా ఏదో ఆరోపణలు చేస్తున్నారు చిట్టిబాబు గారు.
ఇదే చిట్టిబాబు గారు Tenali to Tadepalli government helicopter వాడినప్పుడు క్వశ్చన్ చేసి ఇప్పుడు చిట్టిబాబు గారి మాటలు మేము కన్సిడర్ చేసి ఉండేవాళ్ళం సార్. బట్ ఆ రోజు మాత్రం కళ్ళకు మూడు రంగులు సంబంధించి క్వశ్చన్ చేయలేదు.
అమ్మా నువ్వు వెళ్ళలేమమ్మా, అప్పుడు నేను ఆర్గ్యూ చేశానమ్మా తల్లి, నువ్వు వెళ్ళలేవు, నువ్వు ఇప్పుడు వచ్చావు,
ఇప్పుడు మాట్లాడుతూ అంటే
సరే సరే ఓకే
నువ్వు ఇప్పుడు వచ్చావేమో డిబేట్ లోకి,
దీన్ని కన్సిడర్ చేయాలని చెప్పేసి ఎవరికి అనిపించలేదు
ఓకేలేండి. ఓకే
నువ్వు ఇప్పుడు వచ్చావు ఆ డిబేట్
జనరల్ గా.
చిట్టిబాబు గారు,
లోకి, నేను
ఇంకొకటి ఏంటంటే సార్, ఇందాక ఆయన
చిట్టిబాబు గారు,
10 ఏళ్ళుగా మాట్లాడతాను, నువ్వు వెళ్ళలేదేమో, విను తెలుసుకోమ్మా.
అన్నారు సినిమాలు ఎప్పుడో స్టార్ట్ చేశారు ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నారు అని చెప్పేసి.
నువ్వు ఇప్పుడు వచ్చావు ఆ డిబేట్ లోకి, నేను డిబేట్ లో చాలా సార్లు ఆ విషయాలు మాట్లాడాను.
ఆయన మంచిగా చేయండి సార్,
చిట్టిబాబు గారు
వైసీపీని
మా ప్యానల్ ఆయన మాట్లాడతాడు, ఆయన ప్యానల్ ఆయన మాట్లాడతాడు.
మాట్లాడండి.
ఇప్పుడు pawan kalyan గారు మూవీస్ ఎప్పుడో కమిట్మెంట్ ఇచ్చారు, దానికి సంబంధించి పాలన మీద పూర్తిగా ఆయన చాలా బిజీగా ఉండడం మూలంగా ఆయనకు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది పెండింగ్ లో ఉండిపోయింది. మిగతా పార్ట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆయన షెడ్యూల్ ఉంది కాబట్టి క్లియర్ గా ఇమీడియట్ గా ఏవైతే సైన్ చేసినటువంటి సినిమాలు ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా రాజకీయం మీద పార్టీ మీద ఇంకా దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఆయన ఆల్రెడీ లాస్ట్ వైజాగ్ మీటింగ్ సందర్భంగా ఆయన చెప్పారు. దసరా తర్వాత పూర్తిగా నా ప్రయాణం అంతా కూడా పార్టీ మీద రాజకీయం మీద స్టేట్ మీద ఉండిద్ది కాబట్టి ఈ లోపు నేను సినిమాలు కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆయన ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి పూర్తయినటువంటి సినిమాలు ఇప్పుడు కొరవ పార్ట్ ఏదైతే ఉందో అది పూర్తి చేస్తున్నారు. నిజంగానే ఒక పర్సన్ అంత బిజీ షెడ్యూల్ ని చేయడం అనేది, పైగా ఆయన స్వార్థం లేకుండా ఆయన సినిమాలో సంపాదించే డబ్బులు ప్రజలకే పెడుతున్నారు, రాజకీయాల్లో వచ్చేటువంటి జీతం కూడా ప్రజలకే పెడుతున్నారు. క్లియర్ ఇది మాత్రం. ఆయన ఏమి ఎక్కడ స్కీములు చేయలేదు, స్కాములు చేయలేదు, ఆయన శాఖలో ఎక్కడ అవినీతి జరగట్లేదు. ఈవెన్ సింగిల్ పోస్టింగ్ లో కూడా అలాంటి అవినీతి లేకుండా జరుగుతున్నటువంటి శాఖలు ఆయన. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అంత నిబద్ధతతో సొసైటీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అప్రిషియేట్ చేయకపోయినా పర్లా, అనుమానించడాలు అవమానించడాలు మానుకుంటే కనీసం మన వ్యక్తిగత విఘ్నతను కాపాడుకున్న వాళ్ళం అవుతాం జనరల్ గా ఎవరైనా సరే మనుషులు.
ఓకే, అదే ప్రపంచ రికార్డ్ అని రోల్ అవుతుంది కదా, దీని మీద మీ రియాక్షన్ ఏంటి?
క్లియర్లీ సార్, ఒక వ్యక్తి అంత డెడికేటెడ్ గా వర్క్ చేయడం అనేది, అట్లాంటి రికార్డ్ ఏదైనా ఆయనకు వచ్చింది అంటే నిజంగా వర్తబుల్, దాంట్లో ఎలాంటి సందేహం అక్కర్లేదు. నిరంతరం 24 అవర్స్ పనిచేస్తున్నాడు. మరి ఏ టైంలో నిద్రపోతున్నాడు, ఏ టైంలో లెగుస్తున్నాడు కూడా తెలియని సిచ్యువేషన్. అటు మూవీ ఇండస్ట్రీ ఒక సైడు, పాలన ఒక సైడు, పార్టీ ఒక సైడు, ఆయన అన్ని పనులు ఏకకాలంలో చేసుకుంటూ వెళ్తున్నాడు అంటే ఇంకెంత బిజీగా గడుపుతున్నాడో లైఫ్ అర్థం చేసుకోండి.
ఓకే చిన్నపరెడ్డి గారు రెస్పాండ్.
విమర్శించకండి, మంచి నాయకుడు అవకాశం లేకుండా చేయకండి, ఆయన తప్పులు ఎత్తి చూపండి. అయ్యా మీరు ఇవాళ ఒక మాట, రేపు ఒక మాట, పూటకు ఒక మాట మాట్లాడద్దు, కులాల మీద పూటకు ఒక మాట మాట్లాడద్దు, మతాల మీద పూటకు ఒక మాట మాట్లాడద్దు, సిద్ధాంతాల మీద కూటమిలో మాట్లాడద్దు అని మీరు అందరూ చెప్పి ఆయన బాగు చేసుకోండి, బాగు చేసుకోండి.
నేను జగన్ మంచి నాయకుడిలాగా ఏ కోణంలో కనిపిస్తాడో ఆ కోణంలో Pawan kalyan గారు చెడో మంచో మేము చెప్తాం. మీకు జగన్ ఏ కోణంలో మంచిగా కనిపించాడో చెప్పండి సార్, ఇద్దరు కంపేర్ చేద్దాం ఒకసారి.
ఇంకా ఆయన తప్పులు కూడా భజన చేస్తూ ఉంటే ఆయన ఇంకా ములగ చెట్టు ఎక్కించినట్టే ఆయన
సార్ మీకు జగన్ ఏ కోణంలో మంచిగా కనిపించాడో చెప్పండి, ఇద్దరు కంపేర్ చేద్దాం ఒకసారి.
ఓకే, చిన్నపరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
ములగ చెట్టు ఎక్కించకండి Pawan kalyan.
తీసుకెళ్ళా బాబు
మీలాంటి వాళ్ళంతా ఏం చెడగొడతారు, ఆయన ద్రోహం చేస్తున్నారు, ఆయన ములగ చెట్టు ఎక్కించి నాశనం చేస్తున్నారు, ఒక మంచి అయ్యే అవకాశం లేకుండా చేస్తున్నారు.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, ఒక్క నిమిషం అండి. చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఉండండి, ఆయన మాట్లాడినివ్వండి.
ఆయన మీరందరూ చెప్పాల్సింది ఏంటంటే, అయ్యా మీరు నిలకడగా మాట్లాడండి, రోజుకు ఒక మాట మాట్లాడద్దు, పూటకు ఒక మాట మాట్లాడద్దు అని చెప్పాలి.
వైసీపీ ఆయన మాట్లాడినివ్వండి, ఒక్క నిమిషం ఉండండి. చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు,
సార్ సార్ చిట్టిబాబు గారు సార్, వాస్తవంగా రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి వారిలో చిట్టిబాబు గారు నిజాయితీగా వాస్తవాలని మాట్లాడేటటువంటి పరిస్థితిని అరుణ గారు అంగీకరించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే రోజు రకరకాల డిబేట్లు ఉండమ్మా, ఉండు తల్లి, నువ్వు ఉండు.
ఊరుకోండి సార్. సార్ చిన్నపరెడ్డి గారు, మీ మీద నాకు గౌరవం ఉంది, వైసీపీ కండువా మీద నాది పోగొట్టుకో మాకు, ఊరుకోండి.
అరుణ గారు మీరు మాట్లాడకండి, ఇప్పుడు దాకా మాట్లాడారు,
ఏ రకంగా ఆయన మీకు విశ్లేషకులకు కనిపించారు సార్? అసలు ఏ కోణంలో ఆయన మీకు విశ్లేషకులుగా విశ్లేషిస్తున్నారు చెప్పండి సార్ నాకు అసలు ఒకసారి. ఏ మాట ఆయన విశ్లేషకులుగా విశ్లేషించారు చెప్పండి సార్.
నన్ను చెప్ప
అసలు ఏ టాపిక్ ఆయన విశ్లేషకులుగా విశ్లేషించారు చెప్పండి సార్, ఒక పాయింట్ చెప్పండి.
ఏ టాపిక్ కావాలమ్మా చెప్పా, నువ్వు చెప్పింది వినకపోతే నీకు విశ్లేషణ అంటే అర్థం
ఆయన మీకు విశ్లేషకులు కనిపించారా? ఏ కోణంలో సార్? ఎటు నుంచి చూసి కనిపించారు చెప్పండి.
ఈ సబ్జెక్ట్ చిట్టిబాబు
తెలియదమ్మా. నీకు విశ్లేషణ అన్న పదం నీ డిక్షనరీలో లేదు.
రైట్ రైట్,
నీ
ఎనీ
చిన్నపరెడ్డి గారు మీ మీద
డిక్షనరీలో
సబ్జెక్ట్,
గౌరవం పోగొట్టుకోమాకనండి బాబు.
అమ్మా తల్లి, నీ డిక్షనరీలో విశ్లేషణ లేదు, నీ డిక్షనరీలో భజనే.
చిట్టిబాబు గారు
అసలు విశ్లేషణ అంటే ఏందో కూడా తెలియట్లా ఆయనకి.
సో నీకు భజనకి విశ్లేషణకి తేడా తెలియదు. నీ డిక్షనరీలో ఉన్నది భజన.
ఆయన ఏ టాపిక్ మీద ఎలా విశ్లేషించాలో కూడా తెలియట్లా.
మా విశ్లేషణ అంటే నీకు తెలియదు అసలు.
సార్, వర్మ గారు,
విశ్లేషణ పదం నీ డైరెక్టరీలో లేదు, నీ డిక్షనరీలో లేదు.
చెప్పండి.
అరుణ గారిని ఆపండి సార్, అరుణ గారు ఆపండి.
విశ్లేషణ అంటే ఏంటో తెలుసా నీకు? నీకు భజన తప్ప ఏం తెలుసు?
ఆవిడ ఆగారు, ఈయన్ని ఆపండి, మీరు
మాట్లాడట్లేదు సార్, ఆయన మాట్లాడుతున్నాడు.
పవన్కు భజన చేయటం, కూటమికి భజన చేయటం, ఏదైనా పదవి
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
ఆగండి
వస్తుందేమో ఆశ
ఆయన ఆపరు.
ఒక్క
చిట్టిబాబు గారు,
ఎదురు చూడదు.
నిమిషం.
మీ విశ్లేషకులు అంటే పదవుల కోసం కాదమ్మా, మేము ప్రజల కోసం
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
సార్,
మాట్లాడతాం. నీకు నీ
పిలిచారు సార్,
చిట్టిబాబు గారు,
డైరీలో లేదు, నీ డిక్షనరీలోనే విశ్లేషణ లేదు, డిక్షనరీలో భజన
బయలుదేరండి సార్. కానీ
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపో వస్తుంది.
ఉందంతే.
నేను నన్ను మాట్లాడి
మాట్లాడండి.
రోజు రకరకాల డిబేట్లలో చాలా మంది విశ్లేషకులను చూస్తున్నాం, కానీ వారందరూ కూడా అరుణ గారు లాంటి వాళ్ళకి జాకీలేసి అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి, మీరేమో అట్లా అందించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరంటే నచ్చదు, మీ విశ్లేషణ నచ్చదు, ప్రజలందరికీ మీ విశ్లేషణ నచ్చుద్ది, మీరు అలానే ఉండాలి, చిట్టిబాబు గారు అలానే ఉండాలి. మరో విషయం ఏంటంటే
అలా పడాలి
అరుణ గారు అవుతున్నారండి మీ మాటలకి. మీరేంటి?
సార్.
అరుణ గారు నవ్వించి ఈ టయాన్ని అంతా వేస్ట్ చేయటం తప్పితే
వాళ్ళ పార్టీనే నవ్వుల పాలు. ఆవిడ నవ్వకేం చేస్తే వాళ్ళ పార్టీనే నవ్వుల పాలు పార్టీ.
Okay,
నవ్వుల పాలైపోయినటువంటి పార్టీలో ఉన్నందుకు ఆమె నవ్వుతూ ఉంది.
నవ్వుతుంది ఆవిడ, వాళ్ళ పార్టీనే నవ్వుల పాలు పార్టీ కదా, ప్రజలకు నవ్వుల పాలు పార్టీ అయిపోయింది అది.
వాస్తవాలని వినలేనప్పుడు నవ్వుతోటి ఊరక కవరింగ్ చేయటం. అందుకని సబ్జెక్ట్ లేని వాళ్ళు ఎంతో మంది వస్తుంటారు, అరుణ్ గారు లాంటి వాళ్ళు, మీరు పట్టించుకోవద్దండి చిట్టిబాబు గారు. ఖచ్చితంగా మీలాగానే మాట్లాడండి, భవిష్యత్తులో కూడా నిజాయితీగా మాట్లాడండి, అంతే. Thank you sir.
thank you, thank you so much.